ఆలయ గర్భం నిర్మాణ నియమాలు తెలపండి. దేవాలయానికి గర్భాలయం, ముఖమండపం, అంతరాలయం ఇవన్నీ కూడా ఉంటాయి. గర్భాలయం ఎప్పుడూ కూడా నలుచదరంగా ఉండడం అనేది శాస్త్రీయం. ఈ గర్భాలయంలో ఒక దేవతామూర్తిని ప్రతిష్ఠిస్తున్నామంటే ఒకటే దేవతామూర్తి ఉండాలి. అంటే ఇప్పుడు లక్ష్మీనారాయణ పెడదాం అనుకున్నప్పుడు అది ఒకటే కింద లెక్క. రామపట్టాభిషేకం విగ్రహాలందరినీ పెట్టుకుందాం అనుకున్నప్పుడు సపరివారంగా ఉన్నటువంటి రాముల వారిని పెడదాం అనుకున్నప్పుడు ఒకటే. అంటే రాముడు యొక్క దేవాలయం కూడా రాముడు ఒక్కడే ఉంటాడు అక్కడ. పంచాయతన విధానంలో ఉండేటువంటి దేవాలయాలు వీళ్ళు మరి ఇక్కడ ఇప్పుడు రాములు వారి యొక్క విధానం అనుకోండి, రాముడు, సీతా, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి నలుగురు ఉంటారు, లేదా భరతశత్రుఘ్నులు కూడా ఉంటారు. లక్ష్మీ నారసింహం, లక్ష్మీదేవి నరసింహస్వామి ఇద్దరు కలిసే ఉంటారు లోపల, ఒకే విగ్రహం మీద చెక్కి ఉంటారు. సహజంగా అవే మనకు కనబడుతూ ఉంటాయి. ఇక మరి వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాలు మనం ఎక్కడ చూసినా కానీ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నాయి ఉంటుంటాయి. మరి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంగా మరి పద్మావతి అలవేలు మంగతో సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు పెద్దలు నిర్మించిన ఉన్నాయి. అయితే అక్కడ ఇందాక రామపట్టాభిషేకంలో మనం రాముల వారు ఆయన ఒక్కడి కిందే మనం ఎట్లా లెక్కేస్తున్నామో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర వల్లి దేవసేనతో కలిపి ఆ గర్భాలయంలో ఆయన ఒకే విగ్రహంగా ఎట్లాగా మనం ట్రీట్ చేస్తాం. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వల్లి దేవస్థానం సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, వాళ్ళిద్దరు లోపల గర్భాలయంలో ఉండొచ్చు, అయితే వాళ్ళిద్దరికి రెండు ఉపగృహాలుగా కట్టి సుబ్రహ్మణ్య స్వామిని అక్కడ పెట్టి ఆయన కట్టుకోవచ్చు. ఇది నడుస్తున్నది. అంటే అది ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య పరివారం మాత్రం ఉంటారు, రామ ఆలయం కాబట్టి రాముల వారి పరివారం మాత్రం ఉంటారు. అలాగా ఆ దేవాలయాలు నిర్మాణం చేస్తున్నాము. అలా దేవాలయంలో ఒక సంబంధమైనటువంటి మూర్తిని మాత్రమే పెట్టి నిర్మాణం చేస్తాము. ఈ పంచాయతన పూర్వకం అనేటువంటి విధానంలో శివ పంచాయతనం, శక్తి పంచాయతనం, సుబ్రహ్మణ్య పంచాయతనం, గణపతి పంచాయతనం, ఇలాగా పంచాయతన విధానాలతో కట్టేట్టు మాత్రం ఇతర దేవతామూర్తులు ఉంటారు. అది మందిరంగా కడుతూ ఉంటారు వాటిని, వాటిలో విశేషం అది. అయితే ఈ దేవాలయాలు కట్టేటప్పుడు ఒకే దేవతా సంబంధమైనటువంటి ప్రాముఖ్యత, ఒకే దేవతామూర్తిని అక్కడ పెట్టి ఆ కుటుంబాన్ని మాత్రం ప్రతిష్ఠ చేస్తూ శివ కుటుంబం అందరినీ పెట్టి శివాలయం కడతారు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి ఒకే మందిరంలో ఒకే గర్భంలో వచ్చేలాగా ఇవి నడుస్తున్నాయి ఇప్పుడు మనకి ప్రత్యక్షంలో. అయితే ఈ గర్భాలయం నిర్మాణం చేసేటప్పుడు పొడుగు వెడల్పు అనేవి సమానంగా పెట్టి మనం నిర్మాణం చేయాలి అనేది శాస్త్రవాక్యం. శయనమూర్తులు అంటే అనంత పద్మనాభుడు ఉన్నాడు అనుకోండి, శయనమూర్తి. అలాంటి దేవాలయాలకు వచ్చేసరికి దీర్ఘచతురస్రంలో గర్భం పెట్టుకోవడానికి శాస్త్రంలో మతాంతరాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇది అలాంటివి మనకి ప్రత్యక్షంలో కూడా కనబడుతున్నాయి కూడా. అలా కట్టారు అన్నదానికి మనం వెతుక్కుంటే అట్లాంటి దేవాలయాలు కనబడుతున్నాయి. పూర్వంలో కట్టినవి, ఇవాళ కట్టినవి కాదు.
ఈ గర్భానికి ఒకటే దర్వాజా పెట్టాలి, సింహద్వారం ఒకటే ఉండాలి. ఈ సహజంగా ఈ ఆగమశాస్త్రంలో దేవాలయ నిర్మాణ సంబంధమైన విషయంలో దేవతామూర్తి యొక్క విగ్రహాన్ని చక్కగా ప్రధాన మూర్తి ఎవరైతే ఉంటారో ఆ విగ్రహానికి సమానంగా సెంటర్గా గీత గీస్తే ఆ గీత కరెక్ట్గా సెంటర్, విగ్రహం యొక్క సెంటర్, విగ్రహాన్ని పెట్టేటువంటి పీఠం ఉంటుంది గర్భంలో, దాని సెంటరు, గర్భం యొక్క సెంటరు, గర్భానికి పెట్టిన దర్వాజా యొక్క సెంటరు, గర్భానికి దర్వాజా ఎదురుకుండా ఈ దేవతామూర్తి యొక్క వాహనాన్ని ప్రతిష్ఠ చేస్తారు, ఆ వాహనాన్ని యొక్క సెంటరు. అవతల మళ్ళీ ముఖమండపానికి అవతల ద్వారం ఉంటుంది, దాని సెంటరు. అవతల ధ్వజస్తంభం ఉంటుంది, ధ్వజస్తంభం యొక్క సెంటరు. ఆ బయట రాజగోపురం ఉంటుంది, రాజగోపురం యొక్క సెంటరు. అంతా కూడా ఒకే తాడు మీద చక్కగా నీట్గా ఒకే గీత గీస్తే, సరళ రేఖ గీస్తే ఎట్లా ఉంటుందో అలా సరళ రేఖ మీద మొత్తం ఇవన్నీ కూడా రావాలి. వస్తేనే ఆ దేవాలయం ఆగమశాస్త్రం ప్రకారంగా నిర్మాణం జరిగినట్టు, లేకపోతే అది ఆగమశాస్త్రం ప్రకారంగా నిర్మాణం జరిగినట్టు కాదు అనేది తెలుసుకోవాలి. అలాగా ఆ గర్భానికి ఆ నియమాలు పెట్టాడు. ఇక ఆయం కట్టి ఆయం ప్రకారంగా గర్భం యొక్క నిర్మాణం చేయాలి. ఈ ఆయం గృహ నిర్మాణాలు చేసేటువంటి వాళ్ళు కట్టే ఆయాలకు సరిపోదు, దాని విధానం వేరే ఉంది. ఆ లెక్క ప్రకారమే ఆ గర్భంలో ఎంత విగ్రహం ఉండాలి అని కొలతలు ఆగమశాస్త్రం ప్రకారంగా నిర్మాణ విధానంలో కొన్ని సూత్రాలు చెప్పారు, దాని ప్రకారం ఏర్పాటు చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా పీఠానికి కొంత లెక్క చెప్పాడు, దర్వాజాకి కొంత లెక్క చెప్పాడు. ఇది అయిపోయాక పైన కట్టేటువంటి గోపురానికి కూడా లెక్కలు ఉన్నాయి. ఏకతాళం, ద్వితాళం, త్రితాళం అనే పేరుతో మయమతంలో ఇంకా కొన్ని కొన్ని గ్రంథాల్లో, సమరాంగ సూత్రధార అనే గ్రంథాల్లో ఈ యొక్క శాస్త్రవాక్యాలను కూడా రాసి ఉన్నాయి. కాబట్టి ఇవి తెలిసిన వాళ్ళు మాత్రమే దేవాలయ నిర్మాణ విషయమై బాధ్యత తీసుకుని వాటిని అక్కడ అమలు చేస్తే బాగుంటుంది. ప్రతి వాళ్ళు కూడా వాస్తుశాస్త్రరీత్యా ఇవాళ బయట తిరగడం, దేవాలయ నిర్మాణానికి వచ్చేసరికి మాకు వచ్చులేండి అని చెప్పేసి ముందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మా గురువుగారు పెద్ద పండితుడండి, ఆయన నిర్మాణం చేస్తారంటాడు. ఆయన ఏం పండితుడు వీడు తెలియదు, ఆయనకే తెలియదు, కానీ దేవాలయం ప్లాన్ ఇవ్వడానికి వచ్చేస్తాడు ఆయన. దేవాలయ ప్లాన్కి సంబంధించినటువంటి విధానం, శాస్త్ర విధానం వేరే ఉంది, దాని ప్రకారం చేయాలి. అందరూ కూడా అలాగా అందులో వేలు పెట్టి తెలిసి తెలియని పనులు చేయకూడదు. అలాగా నిర్మాణ విషయంలో ఈ యొక్క గోపురాలకి, దర్వాజాకి, పీఠానికి సంబంధించిన లెక్కలు అధ్యయనం చేసిన ప్రతి పండితుడు కూడా మళ్ళీ ఆయన చక్కగా వచ్చి రావచ్చు. ఒకవేళ మీ విద్యార్థులు మా గురువుగారు ఉన్నారని ఆయన చేస్తారని అంటే, ఒరే నాకు దానికి సంబంధించిన విషయం తెలియదురా అంటే మీకు భగవత్ కృప లభిస్తుంది. తెలియకుండా మా విద్యార్థి అక్కడ నా గురించి పొగిడాడు కాబట్టి నేను వెళ్ళి చేస్తే ఏదో నాకు కూడా ఒక కీర్తి వస్తుందని బయలుదేరారా, సమస్యలు వచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి తెలిసి ఆగమశాస్త్రాన్ని అమలు చేస్తే ఎటువంటి దోషాలు ఉండవు. ఆగమశాస్త్రం అనేది దేవాలయ నిర్మాణానికి ఒక శాస్త్రాన్ని, దేవాలయ నిర్వహణకు ఒక శాస్త్రాన్ని చెప్పింది. ఇందులో పాంచరాత్ర విధానంగా దాని శాస్త్రం దానికి చెప్పింది, వైఖానస శాస్త్రం వైఖానసులు చెప్పింది, స్మార్త సాంప్రదాయం స్మార్త సాంప్రదాయం ప్రకారంగా విధానం అంతా తెలుపుకుంటూ వచ్చింది. కాబట్టి వాటిని తెలుసుకుని అనుష్ఠించే వాళ్ళు ఎప్పుడు కూడా సుఖపడే అవకాశం వస్తుంది. తొందరపడి తెలియని అంశాలతో దేవాలయం జోలికి వెళ్ళి ఇబ్బంది పడద్దు. గర్భాల యొక్క నిర్మాణంలో మాత్రం చక్కగా చతురస్రంగా ఉన్నటువంటి గర్భాలే పెట్టాలి. దేవాలయం నిర్మాణం కోసం తీసుకున్నటువంటి ఏ స్థలం అయితే ఉంటుందో ఆ స్థలంలో కరెక్ట్గా సెంటర్లో దేవాలయం నిర్మించాలి. ఉత్తర పక్కన ఎక్కువ, దక్షిణ పక్కన తక్కువ, ఈ పిచ్చి మాటలు ఏమీ అక్కడ పనికిరావు. కరెక్ట్గా గర్భం దేవాలయం యొక్క కేటాయింపబడినటువంటి స్థలంలో మధ్యలో కట్టడమే కరెక్టు. అది తెలుసుకోవాలి. దానికి తగ్గట్టుగా నిర్మాణాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. స్వస్తి.